దశరథ ముందు గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన దాసు, జ్యోత్స్న చెంప పగలగొట్టి దీపను దగ్గరికి తీసుకున్న శివన్నారాయణ. ఇక దాసు అయితే పారిజాతం దగ్గరికి వస్తాడు. ఏంటమ్మా, ఏం జరుగుతుంది? ఇంతకు ముందే ఎప్పుడో దీపని దూరం చేసి ఈ ఇంటికి అన్యాయం చేశావు. అది సరిపోదు అన్నట్టు ఇప్పుడు కూడా వదిన ప్రాణాలతో ఆడుకోవాలని చూస్తున్నావా? అసలు నువ్వు ఒక తల్లిగా ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? ఎందుకు నా కూతుర్ని ఇంత దారుణంగా తయారు చేశావు? అది మనుషుల్ని చంపడానికి కూడా వెనకాడడం లేదు. అసలు దాని జీవితం గురించి ఎవరి జీవితాన్నైనా పణంగా పెట్టడానికి చూస్తుంది అంటూ ఇక దాసు మాట్లాడుతూ ఉండంగా అప్పుడే జ్యోత్స్న అయితే వస్తుంది. ఏంటి జ్యోత్స్న, నీ స్వార్థం కోసం వదిన జీవితంతోనే ఆడుకోవాలని చూస్తావా? వదిన చనిపోయినా పర్వాలేదు, నీకు ఈ ఆస్తి మాత్రం దక్కాలని చూస్తున్నావు. నేనుండగా అది జరగని పని. నువ్వు ఇంటికి ఆపద తలపెడితే ఆ మరుక్షణమే నిజం మొత్తం బయట పెట్టవలసి వస్తుంది, అది గుర్తుపెట్టుకో అంటూ దాసు అయితే జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తాడు. ఇంతలో దీప దగ్గరికి శివన్నారాయణ అయితే వస్తాడు. అమ్మా దీప, నువ్వే ఎలాగైనా సుమిత్రని దగ్గరుండి చూసుకోవాలి. నేను దశరథని ఓదార్చలేకపోతున్నాను, వాడికి ధైర్యం చెప్పలేకపోతున్నాను. నువ్వే వాణ్ణి చూసుకోవాలమ్మా. సుమిత్రను చూసుకునే బాధ్యత కూడా నీ మీదే పెడుతున్నాను అంటూ శివన్నారాయణ అయితే ఎంతో బాధగా దీప దగ్గర అయితే చెప్తూ ఉంటాడు. అయ్యో, మీరు అలా బాధపడకండి. అమ్మని చూసుకునే బాధ్యత నా మీదుంది. నేను అమ్మకి ఏ లోటు లేకుండా, ఆవిడికి ఎలాంటి హాని జరగకుండా నేను చూసుకుంటాను అంటూ దీప అయితే చెప్తూ ఉంటుంది. ఇక శివన్నారాయణ అయితే చాలా బాధగా పైకైతే వెళ్తాడు. అప్పుడే దీప అయితే బాధపడుతూ ఉండంగా ఇంతలో కార్తీక్ అయితే వస్తాడు. ఏమైంది దీప, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉండంగా, ఏమీ లేదు బావా, ఇప్పుడే తాతయ్య నా దగ్గర బాధపడ్డారు. సుమిత్రను చూసుకునే బాధ్యత నీ మీదే పెడుతున్నాను. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో కూడా తెలియడం లేదు. ఆఖరికి నా మనవరాలే ఇలా ఇంత దారుణానికి దిగజారిపోతుంది అంటూ చాలా బాధపడ్డారు బావా అంటూ చెప్తూ ఉండంగా, ఖచ్చితంగా జ్యోత్స్నకి బుద్ధి చెప్పే టైం వచ్చింది దీప. జ్యోత్స్నకి ఎలాగైనా బుద్ధి వచ్చేలా చెయ్యొచ్చు.
జై శ్రీరామ్.
ముందు సుమిత్ర అత్తయ్య ఆరోగ్యం కోలుకోవాలి, అప్పుడు జ్యోత్స్న సంగతి చెప్తాను అంటూ కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు, ఏమో బావా, ఈ జరిగేవన్నీ చూస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది. అసలు ఏం జరుగుతుందో, అమ్మకి ఏమవుతుందో, ఈ నిజం గనక బయటపడితే అమ్మ ఎలా తట్టుకుంటుందో అని నాకు చాలా భయం వేస్తుంది అంటూ దీప్ అయితే చెప్తూ ఉంటుంది. ఏమీ జరగదు, నువ్వు కంగారు పడకు అంటూ కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. మరొక వైపు దాసు అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తూ ఉంటాడు. అసలు జ్యోత్స్న ఇంత దారుణానికి దిగజారిపోతుంది అనుకోలేదు అంటూ అనుకుంటూ ఉండంగా అప్పుడే ఇక కాశీ అయితే వస్తాడు. ఇక కాశీని చూడంగానే కోపంగా అయితే దాసు నిలదీస్తూ ఉంటాడు. ఎందుకురా, ఎందుకింత దారుణంగా మోసం చేశావు, ఎందుకింత అన్యాయానికి ఒడిగట్టావు, నువ్వు నా పెంపకంలో పెరిగి ఇంత దారుణంగా తయారవుతావని అస్సలు అనుకోలేదు. నిన్ను నమ్మిన వాళ్ళని ఇంత దారుణంగా ఎందుకు మోసం చేయవలసి వచ్చింది, ఎందుకు ఇవన్నీ చేశావు అంటూ నిలదీస్తూ ఉండంగా అప్పుడే జ్యోత్స్న పేరైతే బయట పెడతాడు. ఇదంతా చేయించింది జ్యోత్స్నక్క, నా అవసరాన్ని తన అవకాశంగా వాడుకుని నా చేత నాకే తెలియకుండా ఇవన్నీ చేయించింది. ఇవన్నీ చేసే ముందు నాకేమీ అనిపించలేదు. ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటే నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు అర్థమవుతుంది. నన్ను క్షమించు నాన్న, నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇదంతా జ్యోత్స్నక్క కారణంగానే చేశాను అంటూ ఇక కాశీ చెప్పంగానే ఆ మాటకి ఇక దాసుకైతే చాలా కోపం వస్తుంది. ఇప్పటి వరకు అటు ఆ ఇంట్లోనే నష్టం కలిగిస్తుంది అనుకున్నాను, ఇప్పుడు ఇక్కడ కాశీ జీవితాన్ని అలాగే తనకి ఎవరు అడ్డొస్తే వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడానికి వెనుకాడడం లేదు. ఇప్పటికీ నేను లేట్ చేయడం చాలా తప్పు. అసలు నిజాలన్నీ బయట పెట్టాలి, సుమిత్ర వదిన్ని కూడా కాపాడుకోవాలి. నిజం బయట పడితే తప్ప అక్కడ వదినికి ట్రీట్మెంట్ జరగదు. ఖచ్చితంగా నిజాన్ని బయట పెట్టే తీరాలి అంటూ దాసు అయితే నిర్ణయించుకుంటాడు. అప్పుడే ఇక శ్రీమన్నారాయణ్ణి కలుసుకోవడానికి అయితే ఇంటికి వెళ్తాడు. ఇంతలో దశరథ జ్యోత్స్న అయితే రావడంతో జ్యోత్స్న అయితే దాసును చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి, ఉదయం వార్నింగ్ ఇచ్చిన విధంగానే ఇప్పుడు నిజాన్ని గనక బయట పెట్టేస్తాడా అంటూ ఆలోచిస్తూ ఉండంగా అప్పుడే ఇక శ్రీమన్నారాయణ అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి దాసు, నాతో ఏదో అర్జెంటుగా మాట్లాడాలి, ఏదో విషయం చెప్పాలి అన్నావు కదా, నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఏం చెప్పాలి అనుకుంటున్నావు, నా దగ్గర ఏం నిజాన్ని బయట పెట్టాలి అనుకుంటున్నావు అంటూ అడుగుతూ ఉండంగా, ముందు నన్ను మీ ఇద్దరూ క్షమించాలి, మీ కుటుంబానికి నా కారణంగా చాలా అన్యాయం జరిగింది. నా కారణంగా అంటే నేను మీకు అన్యాయం చెయ్యలేదు. ఒకవైపు నా తల్లి, మరొక వైపు నా కూతురు, ఇంకొక వైపు నా కొడుకు, మీ ముగ్గురు కారణంగా మీకు అన్యాయం జరిగింది అంటూ చెప్తూ ఉండంగా, అదేంటి నీకు కొడుకే కదా ఉన్నాడు, కూతురెక్కడుంది అంటూ అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ అయితే. ఆ మాటకి జ్యోత్స్న అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఏంటి నిజం చెప్పు, కూతురెవరు అంటూ అడుగుతూ ఉండంగా అప్పుడే ఇక దాసు అయితే నిజాన్ని బయట పెట్టేస్తాడు. నా కన్న కూతురు ఎవరో కాదు, జ్యోత్స్న. జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, తను నా కన్న కూతురు. ఆ రోజు నా కన్న తల్లి స్వార్థంతో నా కూతురు ఈ ఇంట్లో మహారాణిలా పెరగాలని, ఈ ఆస్తంతటికి తనే వారసురాలవ్వాలని పురుటి మంచంలోనే బిడ్డల్ని మార్చేసింది. ఈ ఇంటి వారసురాలు, ఈ ఇంటి రక్తం పంచుకు పుట్టిన బిడ్డ దీప అంటూ దాసు అయితే నిజాన్ని బయట పెడతాడు. ఏం చెప్తున్నావు దాసు, నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదు, అసలు ఇది నిజమా అంటూ ఇక దశరథ శివన్నారాయణ అయితే అడిగేసరికి నా కూతురు మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇదే నిజం. నా తల్లి స్వార్థానికి దీప జీవితం బలైపోయింది. నా కూతురు స్వార్థానికి ఈ ఇంటి పరువు కూడా పోయేలా ఉంది. అసలు ఈ ఇంటి దీపమే దూరం అయ్యేలా ఉంది. అలా జరగకుండా ఉండడానికి ఇప్పటికైనా నేను చేసిన తప్పుని, ఇన్ని రోజులు దాచిపెట్టిన నిజాన్ని బయట పెట్టాలని మీ దగ్గరికి వచ్చాను. అసలు నిజాన్ని బయట పెట్టాను. ఇక మీ ఇష్టం. నా కూతురికి నా తల్లికి ఎలాంటి శిక్ష వేస్తారో మీ చేతులకే వదిలిపెడుతున్నాను అంటూ దాసు అయితే చెప్పేసరికి జ్యోత్స్న అయితే ఏంటి నోటికొచ్చినట్టు అబద్ధాలు ఆడుతున్నావా, కావాలని ఇదంతా చేస్తున్నావు నువ్వు అంటూ అనంగానే అప్పుడే శివన్నారాయణ అయితే జ్యోత్స్న చెంపైతే పగలగొడతాడు. నాకు నిజం ఇప్పుడు అర్థమైంది. అసలు సుమిత్ర ప్రాణగండంతో ఉందన్నా నీకు కొంచెం కూడా చలనం లేకుండా తను ఏమైపోయినా పర్వాలేదు, తను ప్రాణాలతో లేకపోయినా పర్వాలేదు అన్నట్టు నువ్వు ప్రవర్తించినప్పుడే నాకు అనుమానం వచ్చింది, నువ్వు నా మనవరాలు అయ్యుండవు అని. దీప సుమిత్ర మీద చూపించే ఆప్యాయత ప్రేమ చూసినప్పుడు తనే నా మనవరాలు అయ్యుంటే బాగుంటుంది అని ఎన్నోసార్లు అనుకున్నాను, ఇప్పుడు నిజమైంది అంటూ ఇక జ్యోత్స్న చెంప పగలగొట్టి దీపనైతే దగ్గరికి తీసుకుని, అమ్మా ఈ ఇంటి రక్తానివి, ఈ ఇంటి వారసురాలివి, నిన్ను గుర్తించలేక ఇంటి పని మనిషిలా ఇన్ని రోజులు చూశాము, నన్ను క్షమించమ్మా, ఈ తాతయ్యని క్షమించు అంటూ శివన్నారాయణ అయితే దీపని దగ్గరికి తీసుకుని క్షమాపణ అయితే చెప్తాడు. ఇదంతా జరగడానికి కారణం పారిజాతం. అలాంటి నీచురాలు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఈ ఇంటి వారసురాల్ని దూరం చేసింది, అలాంటి దాన్ని క్షమించేదే లేదు అంటూ ఇక శివన్నారాయణ అయితే పారిజాతాన్ని మెడ పట్టుకుని బయటకైతే గెంటేస్తాడు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.